ఓం నమః శివాయ, శ్రీమాత్రే నమః. మిత్రులకి, శ్రేయోభిలాషులకి, అలాగే నన్ను ఇంతగా ఆదరిస్తున్న youtube ప్రేక్షకులందరికీ కూడా పేరు పేరు ధన్యవాదాలు. మిత్రులరా, మీ అందరికీ కూడా శ్రీరామనవమి శుభాకాంక్షలు. మనం ఈరోజు నవమి రోజున అద్భుతమైన తేలికైన ఉపాయాలు, సిద్ధి ఉపాయాలు తెలుసుకుందాం. ఈ ఉపాయాన్ని నవమి రోజున చేయవచ్చు, అంటే శ్రీరామనవమి చేయవచ్చు, అలాగే శనివారం నాడు కూడా చేయవచ్చు. మీకు ఒక తేలికైన, అతి తేలికైన ఉపాయాలు చెప్తాను. ఈ ఉపాయం చేయడం వల్ల కలిగే లాభం చెప్తాను. మీ మనసులో ఉన్న ప్రతి కోరిక నెరవేరే మార్గం తెలుస్తుంది, ధనలాభం కలుగుతుంది. అలాగే ధనం ధాన్యానికి లోటు అనేది ఉండదు, సుఖ సంతోషాలు పెరుగుతాయి, అప్పుల నుండి కూడా బయటపడతారు, శత్రువుల నుండి కూడా రక్షణ కలుగుతుంది. మనం ఈ ఉపాయాన్ని ఎలా చేయాలి, ఏ విధంగా చేయాలి తెలియచేస్తాను. ఈ ఉపాయాన్ని ఆడవారైనా మగవారైనా చేయవచ్చు. ఆడవారు నెలసరి సమయంలో మాత్రం పొరపాటును చేయవద్దు. అలాగే ఈ ఉపాయానికి కావాల్సిన పదార్థాలు సింధూరం, మనం ఆంజనేయ స్వామికి వాడే సింధూరం, అలాగే రావి ఆకు, మనం ఆవు నెయ్యి కావాలి. ఎలా చేయాలి మీకు చెప్తాను. అంటే దీనిలో ఏంటంటే గొప్పతనం ఏంటంటే, ఇది నవమి రోజున అంటే శ్రీరామనవమి రోజున చేయటం వల్ల ఫలితం వెయ్యి రెట్లు ఉంటుంది. మిగతా సమయంలో అంత ఉండకపోయినా ఫలితం మాత్రం ఉంటుంది. మనం నవమి రోజున ఉదయాన్నే స్నానాది కార్యక్రమాలు ముగించుకొని మీరు మీ పూజా మందిరంలో ఈ ఉపాయం చేయండి. ఎలా చేయాలో చెప్తాను. మీరు ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, ఛానల్ లైక్ చేయండి, ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, పక్కనే ఉన్న గంట సింబల్ని యాక్టివేట్ చేసుకోండి, పది మంది మిత్రులకు షేర్ చేయండి. అలాగే మనం మూడు కొత్త ఛానళ్ళు పెట్టాం, వాటిని వీడియో డిస్క్రిప్షన్ బాక్స్లో పెట్టడం జరిగింది. అవి కూడా మీరు ఛానల్స్ని సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న గంట సింబల్ని యాక్టివేట్ చేసుకోండి. ఈ ఛానల్లో ఉన్న వీడియోస్ అన్నీ కూడా దానిలోనే పోస్ట్ చేస్తాను. ఎందుకంటే మొన్న జరిగిన సంఘటన వల్ల ఇంకా సమాచారాన్ని మన వీడియోల్ని ఇంకా మిగతా ఛానల్లో కూడా మన ఛానల్లో పోస్ట్ చేయడానికి మనం ప్రయత్నం చేస్తున్నాం. ముందు ముందు మీకు ఇంకా అందుబాటులోకి రావడానికి ప్రయత్నం చేస్తాను. అందుకని ఇవి కూడా మీకు అంటే ఇందులో ఉన్న వీడియోస్ అన్నీ కూడా దానిలోనే మళ్ళీ వస్తూ ఉంటాయి. అది కూడా ఉండటం వల్ల మీకు అందుబాటులో ఉండటం రెగ్యులర్గా జరుగుతుంది. మనం ఈ ఉపాయాన్ని ఎలా చేయాలో చెప్తాను. మీరు పండగ రోజున శ్రీరామనవమి రోజున మీరు ఉదయాన్నే స్నానాది కార్యక్రమం అంటే మీరు స్నానం చేసిన తర్వాత మీ కుటుంబంలో ఎవరైనా కుటుంబ పెద్ద అయినా చేయవచ్చు, ఆడవారిని ఎవరైనా చేయవచ్చు. వారు మీ పూజా మందిరంలోకి వెళ్ళి ఇలా సింధూరాన్ని తీసుకొని మీ ఉంగరపు వేలుతో అంటే ఈ వేలుతో నాలుగో వేలుతో మీరు ఈ సింధూరాన్ని బొట్టుగా రాముల వారి పటానికి కానీ, లేదా మీ ఇంట్లో రాముల వారి పటం లేదు విష్ణుమూర్తి పటమైనా, వెంకటేశ్వర పటమైనా, కృష్ణుడి పటమైనా, లక్ష్మీ నరసింహస్వామి అయినా సరే ఆ పటానికి, అంటే విష్ణు స్వరూపంగా ఉన్న పటానికి బొట్టుగా పెట్టండి. తర్వాత అదే వేలుతో మీరు బొట్టుగా పెట్టుకోండి. మీరు ఒకటి గుర్తుంచుకోవాల్సిన విషయం ఏంటంటే, ఇది మనం ఏదైతే చేస్తున్నామో చేస్తున్నప్పుడు మీరు గుర్తుంచుకోవాల్సింది ఏంటంటే, భగవంతుణ్ణి మనస్ఫూర్తిగా మీకు ధనానికి సంబంధించిన అభివృద్ధి కలుగుతుందని, అలాగే సుఖ సంతోషాలు కలుగుతాయని మీరు మనస్ఫూర్తిగా మనసులో తలుచుకోండి, భావించండి. అలా చేయటం వల్ల ఖచ్చితంగా మనకి ఫలితం అనేది వచ్చి తీరుతుంది. అలాగే ఈ ఉపాయాన్ని పండగ రోజునే కాకుండా నవమి రోజున, అంటే నెలలో వచ్చే ప్రతి నవమి రోజున చేయవచ్చు. అలాగే ప్రతి శనివారం నాడు కూడా ఇలా చేయటం వల్ల ఫలితం వచ్చి తీరుతుంది. అలాగే నేను ఇప్పుడు ఇంకొక చిన్న రెండో ఉపాయం చెప్తాను. ఇది బొట్టు పెట్టుకోవడమే, అంతకన్నా ఇంకేమీ లేదు కాబట్టి చాలా తేలిక, కష్టం కూడా కాదు. అలాగే రెండవది, ఒక రావి ఆకు తెచ్చుకోండి. ఇప్పుడు నవమి రోజున తెచ్చుకొని దాని మీద సింధూరము ఆవుని కలిపి మీరు మీ ఉంగరపు వేలుతో శ్రీరామ అని రాయండి. నేను డ్రై పచ్చి పచ్చాకు తెచ్చుకోండి, నేను వెండిది చూపిస్తున్నాను. ఇలా మీరు మామూలుగా కూడా ఇలా శ్రీ రాసి రామ, ఎందుకంటే ఆకు ఎండిపోయింది, చిన్నగా అయినా పెద్దగా అయినా రాయవచ్చు. ఇలా మీరు సింధూరాన్ని ఆవు నెయ్యితో కలిపి ఆకు మీద రాయండి, మీ ఉంగరపు వేలుతో రాయండి. రాసిన తర్వాత మీరు ఈ ఒక ఒక ఐదు నిమిషాల సేపు, అంటే ఖచ్చితంగా ఒక ఐదు నిమిషాల సేపు స్వామివారి నామాన్ని శ్రీరామ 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 అని ఒక ఐదు నిమిషాలు తలుచుకోండి. తర్వాత ఈ ఆకుని ఆంజనేయ స్వామి పటం ముందు కానీ, లేదంటే మీ ఇంట్లో పటం ఉంటే పటం ముందు పెట్టండి, లేదంటే ఆంజనేయ స్వామి గుడిలో అయినా స్వామివారికి సమర్పించండి. మీరు ఇంటి దగ్గర చేసిన ఆకుని మీరు ఆంజనేయ స్వామి దగ్గర పెట్టారనుకోండి, ఇంట్లో పటం ఉంది, విగ్రహం ఉంది, పెట్టారు. రెండవ రోజున, అంటే ఈ ఆకు పెట్టిన రెండవ రోజున ఈ ఆకు తీసి ఏదైనా ఇంటి దగ్గర చెట్టు ఉంటే చెట్టు మొదల్లో పెట్టండి. రెండవ రోజున, ఆ రోజు కాదు, రెండవ రోజున చెట్టు మొదలు పెట్టండి. లేదు మీకు చెట్టు కూడా లేదు అంటే మీ ఇంట్లో ఏదైనా కుండీ ఉందనుకోండి, ఆ కుండీ మొదల్లో అయినా పెట్టేయండి. ఈ ఉపాయం చేయడం వల్ల మీకు అప్పుల నుండి బయటపడతారు, ధనలాభం కలుగుతుంది. ఇది మీరు కంపల్సరీగా పండుగ రోజు చేయండి. అలాగే నెక్స్ట్ వీడియోలో మీకు మరొక తేలికైన ఉపాయం తెలియచేస్తాను. మీకు ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, పక్కనే ఉన్న గంట సింబల్ యాక్టివేట్ చేసుకోండి, పది మంది మిత్రులకి షేర్ చేయండి. ఓం నమః శివాయ, శ్రీమాత్రే నమః.